బెట్టింగ్ భూతానికి మనుషుల ప్రాణాలనే కబళిస్తున్నారు కొందరు ప్రబుద్ధులు. అలాంటి కోవలోనే ఈ నెల 26న సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం రుక్మాపూర్లో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. గ్రామానికి చెందిన ఒంటరి మహిళ రాణెమ్మ మృతిపై అనుమానాస్పద కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తుండగా గ్రామానికి చెందిన బోయిన ప్రశాంత్ ముఖం, చేతిపై రక్కిన గాయాలతో తారసపడ్డాడు. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా హత్య చేసినట్లు అంగీకరించాడని జహీరాబాద్ డీఎస్పీ తెలిపారు. ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడ్డ ప్రశాంత్ డబ్బుల కోసం చోరీలు మొదలుపెట్టాడు. రాణమ్మ ఇంట్లో చోరీకి యత్నించగా ఆమె ప్రతిఘటించడంతో హత్య చేసి ఆమె ఒంటిపై నగలు, డబ్బుతో పరారైనట్లు నిందితుడు ఒప్పుకున్నాడని డీఎస్పీ సైదా తెలిపారు.
అమ్మాయి ఇంట్లో ఒంటరిగా ఉందని పోయి ఆ డబ్బుల విషయంలో ఆమెని ఇంటితోని డోరు ప్రెస్ చేసి లొకేషన్ ద్వారా చనిపోయింది. ఆమె నేరస్తుడి సస్పెక్ట్ అనుమానం పరంగా విచారణ చేస్తే, నేరస్తుని పట్టుకొని విచారణ చేస్తే ఆ నేరం ఒప్పుకోవడం జరిగింది. ఆ గుండు పోయేటప్పుడు ఆ గుండెలో వచ్చింది గుండ్ల కోసం కాబట్టి ఆ దొంగతనం చేసుకుని గుండ్లు పుస్తకాలు తాడు చేసుకుంటూ ఆ ఇంటాక్ట్ గా అది దొరకడం జరిగింది. కంప్లైంట్ పార్టీ వాళ్ళు కూడా గోల్డ్ అని గవాయి చెప్పడం జరిగింది. నేరస్తుడు గ్రామాల్లో యువత ఈ బెట్టింగ్స్ యాప్స్ కానీ, పేకాట గేమ్స్ కానీ ఇట్లాంటి అలవాటు పడి ఇలాంటి నేరాలు పాల్పడుతున్నారు.